కాసేపట్లో ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఉస్మానియాలో సీఎం ప్రోగ్రాం జరగనున్నాయి. 80 కోట్లతో నిర్మాణమైన 2 హాస్టల్స్ ను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. విద్యారంగంలో నమూల మార్పులపై ఆయన ప్రసంగించనున్నారు. 10 కోట్ల రూపాయలతో డిజిటల్ లైబ్రరీ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. మరోవైపు వర్సిటీ సమస్యలను విద్యార్థులు సీఎం దృష్టికి తీసుకెళ్లనున్నారు. వర్సిటీలో పెండింగ్ పనులు, పోస్టుల భర్తీపై కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే అవకాశం ఉంది. మరోవైపు సీఎం పర్యటన నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పలువురు విద్యార్థులు, విద్యార్థి సంఘాలు నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టులు చేశారు. కాసేపట్లో ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఉస్మానియాలో సీఎం ప్రోగ్రామ్స్ జరగనున్నాయి. 80 కోట్లతో నిర్మాణమైన 2 హాస్టల్స్ ను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. విద్యారంగంలో నమూల మార్పులపై ఆయన ప్రసంగించనున్నారు. 10 కోట్ల రూపాయలతో డిజిటల్ లైబ్రరీ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. మరోవైపు వర్సిటీ సమస్యలను విద్యార్థులు సీఎం దృష్టికి తీసుకెళ్లనున్నారు. వర్సిటీలో పెండింగ్ పనులు, పోస్టుల భర్తీపై కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే అవకాశం ఉంది. మరోవైపు సీఎం పర్యటన నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పలువురు విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టులు చేశారు. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర గారు చెప్పండి.
Thank you Sadhika. ఉద్యమాల పురిటిగడ్డ మలిదశ ఉద్యమానికి ప్రధాన కారణమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మరికాసేపట్లోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అడుగుపెట్టబోతున్నారు. ప్రస్తుతం ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా కొన్ని కీలకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడంతో పాటు అదేవిధంగా 80 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి 2 హాస్టల్స్ని ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సీఎం హోదాలో సీఎం రేవంత్ రెడ్డి అడుగుపెట్టబోతున్నటువంటి నేపథ్యంలో ఉస్మానియా యూనివర్సిటీ నలువైపులా కూడా మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూడవచ్చు ఆ భద్రతని. ఆ ఠాగూర్ ఆడిటోరియంలో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం ఉండబోతుంది. ప్రస్తుతం ఠాగూర్ ఆడిటోరియంకి వెళ్ళేటటువంటి రహదారి వద్ద మనం ప్రస్తుతం ఉన్నాము. ఇరువైపులా కూడా ఆ బారికేడ్లను ఏర్పాటు చేయడంతో పాటు అదేవిధంగా భారీ భద్రతను సైతం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా 11 గంటలకి ఆయన ప్రోగ్రాం ప్రారంభం కావాల్సింది. మరి కాసేపట్లోనే ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి రాబోతున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి నలువైపులా కూడా భారీ భద్రతను ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలన్నింటిని కూడా మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన తర్వాత 80 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి అంటే దాదాపు 1200 విద్యార్థులకి వసతి కలిగించేటటువంటి 2 హాస్టల్స్ని ప్రారంభించడంతో పాటు మరొకవైపు 10 కోట్ల రూపాయలతో మరొక 2 హాస్టల్స్ గిరిజన విద్యార్థులకు సంబంధించినటువంటి 2 హాస్టల్స్కి శంకుస్థాపన చేయబోతున్నారు. దాంతోపాటు మరొక 10 కోట్ల రూపాయలతో డిజిటల్కి సంబంధించినటువంటి లైబ్రరీకి సంబంధించి కూడా ఆయన ఆవిష్కరించబోతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆయన ఒక సీఎం హోదాలో, అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో 2010 కానీ 2016 సంవత్సరంలో ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన ముఖ్యంగా నిరసన కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ స్థితి నుంచి ఇప్పుడు ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఆయన పాల్గొంటున్నటువంటి తరుణంలో ఇక్కడ విద్యార్థి సంఘాలు, ముఖ్యంగా BRSVకి సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలు కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశాయి. సీఎం రేవంత్ రెడ్డిని అడ్డుకుంటామంటూ కూడా ఇప్పటికే వాళ్ళు ప్రకటించినటువంటి నేపథ్యంలో మరింత భద్రతను పెంచారు. ఎందుకంటే ముఖ్యంగా ఎన్నికల హామీలో భాగంగా 1 ఇయర్కి 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామంటూ కూడా Congress పార్టీ హామీ ఇచ్చింది. కానీ దాదాపు ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఉద్యోగాల పరిస్థితి ఏంది, ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం పైన ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత మాత్రమే ఓయూలో అడుగు పెట్టాలంటూ కూడా ఇప్పటికే BRS కి సంబంధించినటువంటి BRS విద్యార్థి సంఘాల నేతలంతా కూడా హెచ్చరించినటువంటి నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా దాదాపు ఓయూలో ఉన్నటువంటి BRSVకి సంబంధించినటువంటి విద్యార్థి సంఘాల నేతలతో పాటు అదేవిధంగా ఇతర విద్యార్థి సంఘాల నేతలను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఠాగూర్ ఆడిటోరియంకి సంబంధించినటువంటి రహదారి వద్ద పూర్తిగా భారీ భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఠాగూర్ ఆడిటోరియంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం ఉండబోతుంది. విద్యారంగంలో తీసుకోవాల్సినటువంటి మార్పులు, ప్రభుత్వం పరంగా తీసుకోవాల్సినటువంటి ప్రణాళికలకు సంబంధించినటువంటి అంశం పైన దాదాపు 1000 మంది ప్రొఫెసర్లతో పాటు విద్యార్థుల నడుమ సీఎం ప్రసంగం చాలా కీలకమైనటువంటి ప్రసంగం ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే విద్యార్థి తెలంగాణ విద్యారంగంలో తీసుకురావాల్సినటువంటి మార్పులకు సంబంధించి ప్రభుత్వ ప్రణాళికకి సంబంధించినటువంటి అంశంలో చాలా కీలకమైనటువంటి ప్రసంగాన్ని సీఎం రేవంత్ రెడ్డి చేయబోతున్నటువంటి తరుణంలో ప్రస్తుతం ఈ ఆడిటోరియంకి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి వద్ద భారీ భద్రతను సైతం ఏర్పాటు చేసినటువంటి ఆ దృశ్యాలన్నింటిని కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకవైపు ఓయూ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశంలో అటు లెక్చరర్లు కానీ మరొకవైపు ఇతర ఖాళీలకు సంబంధించినటువంటి అంశంలో ఉద్యోగాలు భర్తీ చేయాల్సినటువంటి అంశం పైన కూడా ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి. మొత్తానికి మరికాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఓయూ యూనివర్సిటీకి రాబోతున్నారు. ముఖ్యంగా ఈరోజు జరిగేటటువంటి ఓయూ యూనివర్సిటీలో జరిగేటటువంటి ఈ కార్యక్రమం పైన తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో BRS ప్రభుత్వ హయాంలో కూడా అప్పటి సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ 2017వ సంవత్సరంలో ముఖ్యంగా ఓయూలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి తరుణంలో అప్పుడు విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో ఆ ప్రోగ్రాం దాదాపు ఒక హాఫ్ అన్ అవర్లోనే కంప్లీట్ చేసుకొని వెను వెంటనే ఆయన వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో మరొకసారి అలాంటి సంఘటనలు జరగకుండా భారీ భద్రతను మాత్రం పోలీసులు ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మరికాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఓయూకి చేరుకోబోతున్నారని చెప్పాలి Sadhika.
Right, thank you Nagendra.